Welcome to Volga News. Y S R Kadapa జిల్లా పులివెందుల రూరల్ మండలం జెడ్పీటీసీ ఉప ఎన్నిక రసవత్తరంగా సాగుతోంది. ముఖ్యంగా కూటమి, వైసీపీ రెండు పార్టీల కార్యకర్తలు సైతం ఒకరి మీద ఒకరు నిప్పులు చెరుగుతున్నారు. వైసీపీ నాయకులపై దాడులు చేస్తున్న ఉదంతాలు సైతం చూస్తూనే ఉన్నాం. ఎలాగైనా టీడీపీ కూటమి గెలవాలని అన్ని ప్రయత్నాలు చేస్తుంది. కూటమి మంత్రులను, ఎమ్మెల్యేలను, అధికార ప్రతినిధులందరినీ రంగంలోకి దింపుతోంది. పది ఇళ్లకు ఒక ఎమ్మెల్యేలను, ఊరుకో మంత్రిని నియమిస్తున్నట్లు విశ్లేషకులు అంటున్నారు. అంతేకాదు, డబ్బులు వెదజల్లుతున్నట్లు కూడా సమాచారం. ఒక్కో ఓటుకు ఇరవై వేల వరకు అధికార పార్టీ ఇస్తున్నారట. ఈ లెక్కన చూసుకున్న ఒక జెడ్పీటీసీ ఎన్నికకే అధికార పార్టీ వంద కోట్లు ఖర్చు చేయడం ఏంటని విశ్లేషకులు ప్రశ్నిస్తున్నారు. వైసీపీ కూడా గట్టిగానే పోటీస్తున్నట్లు తెలుస్తుంది. అందుకోసం తమ శక్తినంతా కూడగట్టుకుని పాటుపడుతుంది. అయితే వైసీపీ కూడా తక్కువలో తక్కువ యాభై కోట్లు ఖర్చు చేస్తుందని ఒక అంచనా. ఈ లెక్కన చూసుకున్న జెడ్పీటీసీ ఎన్నికకు నూట యాభై కోట్లు ఖర్చు అవడం అనేది ఇంతకు ముందు ఎక్కడ జరగనిది. అయితే టీడీపీ ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఎలాగైనా గెలిచి జగన్ను దెబ్బ కొట్టాలని చూస్తుంది. కానీ ఓడిపోతే ఏంటి పరిస్థితి అని విశ్లేషకులు ఆలోచిస్తున్నారు. వైసీపీ ఓడిపోతే పెద్దగా జరిగే నష్టం ఏం లేదు. కానీ టీడీపీ కూటమి ఓడిపోతే ఖచ్చితంగా బాబుకు అవమానకరం. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు సొంత నియోజకవర్గం కుప్పం జెడ్పీటీసీ, ఎంపీటీసీ స్థానాలు ఓడిపోయినప్పుడు ఏం జరిగింది? చంద్రబాబుపై ఏ విధమైన ఎఫెక్ట్ పడింది? ఇప్పుడు జెడ్పీటీసీ ఉప ఎన్నికలో జగన్కు సైతం అంతే ప్రభావం పడుతుందని విశ్లేషకులు అంటున్నారు. కానీ టీడీపీ కూటమి ఓడిపోతే వైసీపీకి వెయ్యి రెట్ల బలం వస్తుందని అంటున్నారు. ఎలాగైనా టీడీపీ గెలవాలని అధికారాన్ని ఇష్టారీతిలో వాడుకుంటుందని వైసీపీ కార్యకర్తలు ఆరోపిస్తున్నారు. అందుకు ఎమ్మెల్సీ రమేష్ యాదవ్పై జరిగిన దాడిని ఉదహరిస్తున్నారు. ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగితే తమకు ఓటమి తప్పదని సంగతి అర్థమయ్యేలా కూటమి నేతలు ఆందోళనలు సృష్టిస్తున్నారని వైసీపీ నేతలు విమర్శిస్తున్నారు. కేవలం జెడ్పీటీసీ ఎన్నికలకే ఇంత హడావిడి ఏంటని విశ్లేషకులు సైతం ఆశ్చర్యపోతున్నారు. చూడాలి మరి ఈ ఉప ఎన్నిక పోరులో ఎవరిది పైచేయి సాధిస్తుందో.